కోసుకున్న వాళ్ళు కూడా బురదలో బురదలో పీకులాడి కోసుకున్నారు కొంతమంది.
అది దించి మళ్ళీ ఇంకోటి అది తీసి ఇంకోటి ఎత్తు.
అకాల వర్షాల వలన గత 4 రోజుల నుంచి పంటకొచ్చిన పొలము పడిపోయి నీళ్ళ పాలయ్యి మొత్తం మొలకొచ్చేసి వెళ్ళిపోయింది. ఏం కోసేదానికి అవకాశం లేదు, ఇంకా అంతా నష్టపరిహారం నష్టమే.
ఇంకో రైతు తీసుకోండి, ఇంకో రైతు తీసుకోండి.
అందువలన గవర్నమెంట్ మాకు ఏదో దయించి మా పొలాలు చూసి మాకేదో సాయం చేయమని మేము కోరుతున్నాము అన్నమాట.
అవును, రా రా, నువ్వు కూడా మాట్లాడి. ఏ
నమస్కారం. నేను మండల వ్యవసాయ అధికారి అనంతసాగరము. ఈ మండలంలో 6,500 ఎకరాల వరకు వరిని సాగు చేయడం జరిగింది. అందులో 5,000 ఎకరాల వరకు పంట పూర్తిగా కోసుకున్నారు. కానీ ఇక 1,500 ఎకరాల్లో కొంత ఉప్పలపాడు గ్రామంలో ఒక 450 ఎకరాలు, ఒక 300 ఎకరాలు వచ్చి పాతాళపల్లి, ముస్తాపురము, అదేవిధంగా ఒక 150 ఎకరాలు పాతదేవరాయపల్లి, ఈ గ్రామాల్లో కొంచెం డ్యామేజ్, అంటే వర్షం వస్తూ ఉంది.
ముస్తాబు
వర్షం ఆగినట్లయితే కొంతవరకు రైతులు కోసుకునేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంకా వర్షాలు కానీ ఇదే విధంగా కొనసాగితే మాత్రం కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు రైతులు పడిపోయినటువంటి వరిలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కొంచెం వడ్లని ఈ అంటే మొలక రాకుండా కాపాడుకోవచ్చు. ఆ జాగ్రత్తలు ఏంటంటే పడిపోయినటువంటి మొక్కలన్నింటిని కూడా 4-5 కుదుళ్ళని కలిపి కట్టి ఒక కర్ర సహాయంతో కట్టుకున్నట్లయితే మొలకలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఉప్పు ద్రావణాన్ని కానీ మనం కానీ వెన్నుల పైన స్ప్రే చేసుకున్నట్లయితే కూడా మొలకలు రాకుండా ఉంటాయి. ఉప్పు ద్రావణం అంటే 1 లీటర్ నీళ్ళకి 20 గ్రాములు ఉప్పుని కలిపేసి ఆ వెన్నుల మీద కానీ మనం కానీ పిచికారి చేసినట్లయితే అవి మొలకలు రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలని రైతులందరినీ కోరుకుంటున్నాను.
ఆల్రెడీ మొలకొచ్చేసింది మేడం. మూడో
భారీ వర్షాల కారణాల వల్ల ఉప్పలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో 450 ఎకరాల వరి నీటిలో మునిగింది. రైతుకు నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి అందజేయాల్సిన మనవి.
మొలకొచ్చేసింది, ఇంత మొలకొచ్చేసి వెళ్ళి.
మొలక శాతం ఎక్కువ వచ్చింది.